ఉన్న డబ్బులతో పునాది వేస్తున్న బాలు మీనా. బాలుని రోహిణి అన్న మాటలకు రోహిణి చెంప పగలగొట్టిన మీనా. ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలు మీనా అయితే ఎలా అయినా సరే పైన రూమ్ కడదామని అయితే ఫిక్స్ అవుతారు. ఏవండి లోన్ తీసుకుందామండి, ఎవరైనా లోన్ ఇస్తే చూడండి, లేదంటే అప్పైనా పర్లేదు, మూడు లక్షలే కదా ఎలాగోలా తీర్చేద్దాము అని మీనా అంటుంది. సరే తీసుకుందాము అని ఇక బాలు అయితే బయట ట్రై చేస్తాడు డబ్బుల కోసం. ఇంకెంత తిరిగినా డబ్బులు ఎవరు అప్పు ఇవ్వకపోవడంతో ఇక బ్యాంక్ అయితే వెళ్తాడు. ఇక బాలు లోన్కి అప్లై చేయడంతో లోన్ అయితే బాలుకి వస్తుంది. ఇక బాలు సంతోషంతో మీనా దగ్గరికి వెళ్ళి, మీనా చూడు లోను అప్లై అయింది, మనకి డబ్బులు వస్తాయి మీనా అని చెప్పేసి ఇక బాలు అంటుంటే, అవునా అండి పైన రూమ్ అయిపోతుందా అని మీనా అడుగుతుంది. ఆ అయిపోతుంది, హ్యాపీగా ఇంచక్క మనం పైన రూమ్లో ఉండొచ్చు అని చెప్పేసి ఇక బాలు అయితే చెప్తుంటే అప్పుడే ఇక రోహిణి వచ్చి, లోను ఎనీ టైం క్యాన్సిల్ అవ్వచ్చు, ఎప్పుడైనా క్యాన్సిల్ అవ్వచ్చు, చెప్పలేము అని రోహిణి అంటుంటే, ఏంటి రోహిణి మీకంటూ రూమ్ ఉంది కాబట్టి మీరు హ్యాపీగా పడుకుంటారు, మాకంటూ రూమ్ లేదు కాబట్టి ఏదో చిన్న చిన్న ఆనందాలన్నా అలా ఆనందపడతాము, ఎందుకలా మధ్యలో వస్తావు నువ్వు అని మీనా అంటుంటే, నేనేం మధ్యలోకి రాలేదు, మీరే హాల్లో ఉండి మాట్లాడుకుంటున్నారు, నాకు వినిపించింది అన్నాను. అయినా పైన రూమ్ కట్టాలంటే ఆషామాషి కాదు, ఇదిగో మనోజ్ బిజినెస్ మ్యాన్, తన వల్లే అవ్వలేదు, ఇక మీ ఆయన డ్రైవర్, మీ ఆయన వల్ల ఏమవుతుంది అని ఇక రోహిణి నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే ఇక రోహిణి చెంప పగలగొడుతుంది మీనా. ఏ మీనా ఎందుకు కొట్టావు నన్ను అని చెప్పేసి ఇక రోహిణి అంటుంటే, కొట్టాలా చంపాలా, ఏ నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను మా ఆయన ఒక మాట కూడా అనొద్దని చెప్పేసి, డ్రైవర్ అయితే ఏంటి, మీ ఆయన మీద మా ఆయన ఇంకా ఎక్కువ సంపాదిస్తున్నారు, బిజినెస్ మ్యాన్ అని చెప్పుకుంటే సరిపోదు, బిజినెస్ మ్యాన్కి తగ్గట్టు బిహేవ్ చేసి డబ్బులు సంపాదించాలి అని మీనా అంటుంది ఇక రోహిణిని. బాలు ఇంకా మీనాని అలా చూస్తూ ఉండిపోతాడు. రోహిణి ఏమో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మీనా బాల ఇచ్చావు పార్లరమ్మకి అని బాలు అంటుంటే, లేకపోతే ఏంటండి మనం మంచి చేసుకుందామని ముహూర్తం పెట్టుకుని లోన్ తెచ్చుకుంటే ఇలా చేస్తుందా తిను, అయినా తినకేం రాయి హక్కు ఉందని మనల్ని అనడానికి ముందు వాళ్ళ ఆయనది చూసుకోమని చెప్పాను అందుకే అని మీనా అంటుంటే, పోన్లే మీనా, నాకు ఇంట్లో ఎవరు సపోర్ట్ చేయనా సపోర్ట్ చేయకపోయినా నువ్వు ఉన్నావు నాకు అది చాలు అని బాలు అంటాడు. ఇక మంచి ముహూర్తం పెట్టించుకుని పంతులు అయితే పిలిపిస్తారు బాలు మీనా. ఇక పంతులు రావడంతో ఇదేంటి పంతులు వచ్చాడు అని ప్రభావతి అడుగుతుంటే, పైన మేము మంచి చేసుకుంటున్నాం అత్తయ్య రూమ్ మంచి అని మీనా చెప్తుంది. ఏంటి రూమ్ మంచి అప్పుడే స్టార్ట్ చేస్తారా, డబ్బులు ఎక్కడే మీకు అని ప్రభావతి అడుగుతుంటే, వస్తాయి మేము లోన్ తీసుకున్నాము అని మీనా చెప్పడంతో ఇక షాకింగ్ ఫేస్ వేసుకున్నా చూస్తూ ఉండిపోతుంది ప్రభావతి అయితే. పదండి మనం పైకి వెళ్ళి మంచి చేసుకుని వద్దామని ఇక బాలు మీనా మొత్తం కుటుంబ సభ్యులందరూ పైకి వెళ్తారు. ఇక పంతులకి మంచి ఇచ్చేసి మంచి చేయించేసి రూమ్ కట్టడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక అదంతా చూసిన ప్రభావతి అయితే, అమ్మ రూమ్ కట్టేస్తున్నారు వీళ్ళు, ఛే నా ఇంటి మీద అసలు వీడు ఉండకూడదని అనుకున్నాను, వీడు ఆఖరికి సొంతంగా పైన ఇంకా రూమే కట్టించుకుంటున్నాడు, ఇప్పుడు వీడిని బయటికి పంపడం ఇంకా కష్టమైపోతుంది అని ఇక ప్రభావతి అనుకుంటుంది మనసులో. మీనా బాలు చాలా హ్యాపీగా ఇక ఇల్లునైతే కట్టిపిస్తారు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.